నమస్తే అండి. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కొన్ని వ్యవస్థలను తీసుకొచ్చారు. అయితే కూటమి సర్కారు వచ్చిన తర్వాత ఒక్కొక్కటిగా ఆ వ్యవస్థలను రద్దు చేస్తూ వస్తున్నారు. వాలంటరీ వ్యవస్థను రద్దు చేశారు, అది చూసాము. ఇప్పుడు తాజాగా ఇంటింటికి రేషన్ పంపిణీ చేస్తున్నటువంటి వ్యవస్థను దాన్ని కూడా రద్దు చేసి జీవో విడుదల చేసినటువంటి పరిస్థితి. మరి దాన్ని సవాల్ చేస్తూ ఇప్పుడు రేషన్ డెలివరీ వాహన డ్రైవర్లు హైకోర్టుకు వెళ్ళినటువంటి పరిస్థితి. మా బ్రతుకులు ఇలా పోయాయి, ఆ ప్రభుత్వం వస్తే వాళ్ళకి నచ్చినటువంటి వాళ్ళని తీసేస్తారు, ఈ ప్రభుత్వం వస్తే వీళ్ళు నచ్చినటువంటి వీళ్ళు తీసేస్తారు, మరి ఏ విధంగా చేయాలి, మరి మాకు ఏదో ఉపాధి కలుగుతుందని ఇట్లాంటి వాటికి మేము వస్తాము, వచ్చేటప్పుడు మా బ్రతుకులు ఇలాగ పోతున్నాయి, రోడ్డును పడిపోతున్నాయి అని ఇప్పుడు రోదన వినిపిస్తున్నటువంటి పరిస్థితి. అయితే ప్రభుత్వం జీవో విడుదల చేసింది రద్దు చేస్తూ దానిపైన వాళ్ళు హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. ఇది ఒక సర్కారుకైతే ఊహించని షాక్ అని చెప్పొచ్చు. మరి ఇంటింటికి రేషన్ పంపిణీ చేస్తున్నటువంటి వాహనాలను రద్దు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల 23న జారీ చేసినటువంటి జీవో నెంబరు 5ను సవాల్ చేస్తూ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు వీళ్ళు రేషన్ వాహన డ్రైవర్లు. మరి ప్రభుత్వం నిర్ణయంతో వాహన ఆపరేటర్లు జీవనోపాధిని కోల్పోతున్నారని దాఖలు చేశారు దాంట్లో. అయితే దాఖలు చేసినటువంటి పిటిషన్లో రాజమహేంద్రవరానికి చెందినటువంటి సాకే రామకృష్ణ, మంగళగిరి నుంచి ధనంజయ్ కుమార్, అలాగే జి సుశాంత్ సింగ్, అలాగే జి త్రినాథ్ ఈ విధంగా చెప్పుకొచ్చినటువంటి పరిస్థితి. ఈ వ్యాజ్యాలను హైకోర్టు లంచ్ మోషన్గా విచారణగా స్వీకరించింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలతో కౌంటర్ దాఖలు చేయాలని పౌర సరఫరాల శాఖను ఆదేశించింది. దీనిలో ప్రతివాదిగా ఉన్నటువంటి పౌర సరఫరా శాఖ ముఖ్య కార్యదర్శి, కమిషనర్, అలాగే పౌర సరఫరా ఎండీకి నోటీసులు జారీ చేసింది హైకోర్టు. అయితే తదుపరి విచారణ 4 వారాలకు వాయిదా వేయడం జరిగింది. హైకోర్టు న్యాయమూర్తి చల్ల గుందంజన్ ఉత్తర్వులు ఇచ్చారు ఈయన సార్. అయితే వాయిదా పడింది, కానీ అప్పటి వరకు ఆపేయండి అని చెప్పలేదు. మరి అప్పటి వరకు ఆపేయండి చెప్పకపోవడం వలన వీళ్ళు అయితే ఇప్పుడు ప్రభుత్వం నిర్ణయం మేరకు పంపిణీ చేయటం జరుగుతుంది. మరి తరువాత వాదనలు ప్రతివాదనలు విన్న తరువాత ఏమైనా రేషను ఆ వాహనాలను ఇదివరలాగే పంపిణీ చేయాలి, ఆ డ్రైవర్లకు అవకాశం ఇవ్వాలి, వారి జీవనోపాధిని నిలబెట్టాలి అని ఏమైనా హైకోర్టు ఆదేశాలు ఇస్తే ఆ తర్వాత మారుస్తారా ఏమని చూడాలి. నమస్తే. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. ఏది ఏమైనప్పటికీ కూడా వాలంటీర్ల జీవనోపాధి అది పోయిందని చెప్పొచ్చు. అలాగే ఇప్పుడు ఈ వాహనదారులు, ఈ రేషన్ పంపిణీకి సంబంధించినటువంటి సిబ్బంది ఈ విధంగా వీళ్ళు కూడా రోడ్డుని పడ్డారని చెప్పొచ్చు. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.